అక్రమ మైనింగ్ కేసులో రిమాండ్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి బెయిల్ పిటిషన్పై నెల్లూరు జిల్లా కోర్టులో బుధవారం వాదనలు ముగిశాయి. తీర్పును ఈ నెల 20కి ఎస్సీ ఎస్టీ కోర్టు న్యాయమూర్తి సరస్వతి వాయిదా వేశారు. ఫోటోలు మార్ఫింగ్ చేసిన కేసులో సిఐడి అధికారులు నమోదు చేసిన కేసులో నేడు పీటీ వారెంట్పై గుంటూరు కోర్టులో హాజరు పెట్టనున్న పోలీసులు. నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి పీటీ వారెంట్పై న్యాయస్థానం ముందు హాజరుపరిచిన పోలీసులు నెల్లూరు కోర్టులో హాజరు పెట్టి అనంతరం బాపట్లకు కాకాని.
సార్ ఏడే ఉన్నాం sir. Sir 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 Kumar అన్న తీస్తున్నారు లేటు పక్క.
సార్ సార్ దాంట్లో ఉన్నాడు,
దీంట్లోనే దిగుతున్నాడు చూడు. లేదు లేదు ఇట్టే దిగుతున్నారు. దిగుతున్నారు ఇప్పుడే. దో దో దిగుతా.
కృష్ణ కృష్ణ
సార్ సార్ ఇక్కడే ఉన్నాను సార్. సార్ సార్ పోలేదు సార్, పోలేదు సార్, పోవట్లేదు sir.
పోవులేనా?
Sir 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 ఒక్కరో సార్ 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 sir
సార్ ఏదైతే
వచ్చేసాడు. నా మొబైల్ వెనక్కి పెట్టించాడు.
మీ పక్కన
వచ్చేసాడు వచ్చేసాడు. నా మొబైల్ వెనక్కి పెట్టి వచ్చాడు.
ఈరోజు కాక మన మాజీ మంత్రివర్యులు సర్వేపల్లి మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పీటీ వారెంట్ మీద ఈ సత్రం పోలీస్ స్టేషన్ సంబంధించిన కేసులో రెండవ ముద్దాయిగా చూపిస్తూ పీటీ వారెంట్ తీసుకొని కోర్టు వారి ముందర స్పెషల్ సిట్ బాపట్ల వారు హాజరుపరిచారు. కోర్టు వారి ముందర మేము రిమాండ్కి వ్యతిరేకంగా వాదనలు వినిపించాము. అందులో ముఖ్యంగా 41A CrPC procedure follow కాలేదు కాబట్టి రిమాండ్కి అవసరమైనటువంటి విషయాల గురించి పోలీసు వారు కనుపరచలేదు కాబట్టి, వాళ్ళు ఏ కారణంగా రిమాండ్ అడుగుతున్నారనే విషయం చట్ట ప్రకారం చూపించలేదు కాబట్టి రిమాండ్ అనేది ఈ కేసులో ఇవ్వడానికి అవకాశం లేదని మేము వాదించాము. పోలీసు వారి తరఫున పీపీ గారు అపేర్ అయ్యారు. ఆల్రెడీ ముద్దాయి అంటే గోవర్ధన్ రెడ్డి గారు ఏరే కేసులో జైల్లో ఉన్న కారణంగా పీటీ వారెంట్ ప్రకారం రిమాండ్ ఇవ్వాల్సి ఉంటుందని చెప్పి చెప్పడంతో కోర్టు వారు కూడా ఆల్రెడీ ఏరే కేసులో రిమాండ్లో ఉన్నారు కాబట్టి రిమాండ్ అనేది తప్పనిసరిని భావిస్తూ 2వ తేదీ వరకు 14 రోజుల పాటు ఈ కేసులో కూడా రిమాండ్ చెప్పడం జరిగింది. మేము బెయిల్ అప్లికేషన్ ఫైల్ చేసాము. నెక్స్ట్ బెయిల్ అయిన తర్వాత అప్లికేషన్ నంబర్ అయ్యి హీరింగ్ వచ్చిన తర్వాత మా వాదనలు వినిపించిన తర్వాత కోర్టు వారి యొక్క ఆర్డర్ ఏ విధంగా ఉంటుందో చూసుకొని తర్వాత మేము దాని ప్రకారం చట్ట ప్రకారం ఫాలో అవ్వాలి.
ఎస్సీ ఎస్టీ కేసు సంబంధించి
ఎస్సీ ఎస్టీ కేసు సంబంధించి ఈరోజు కంప్లీట్ అయిపోయింది ఆర్గ్యుమెంట్స్. 20వ తేదీకి ఆర్డర్స్ చేసుకో ఉండాలి.
సార్, పోలీసు వారు కస్టడీ వాళ్ళు కస్టడీ ఏమైనా కోరారా?
అది పిటిషన్ వేసినట్టున్నారు కానీ మాకు ఇంకా నోటీస్ ఇవ్వలేదు. నోటీస్ తీసుకొని మేము దాంట్లో కౌంటర్ వేసి మా వాదనలు వినిపిస్తాం జరుగుతుంది దాని ప్రకారం.
సార్, మంగళగిరికి సంబంధించిన కేసులో కూడా మంగళగిరి కోర్టులో ప్రొడ్యూస్ చేసి దాన్ని కూడా కస్టడీకి పిటిషన్ వేశారు సార్.
ఎక్కడ అది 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 మా దృష్టి ఇంకా రాలేదండి, మాకు ఇంకా రాలేదు, మాకు ఇంకా నోటీస్ ఇవ్వలేదు. అంటే తీసుకొని వచ్చిన తర్వాత పీటీ వారెంట్ వేసి తీసుకొని వచ్చిన తర్వాత మాత్రమే ఈ విషయాలన్నీ కూడా బయటకు వస్తాయి కాబట్టి ఇప్పుడు దాకా మనం ఏం చెప్పాలి.
Okay sir, thank you sir. Okay, thank you, thank you sir.